అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటూ చర్చనీయాంశంగా మారుతూ ఉన్నారు. హార్వర్డ్ యూనివర్సిటీపై మరో ఐదు వందల నలభై డాలర్ల గ్రాంట్లపై కోత విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది ట్రంప్ ప్రభుత్వం. ట్రంప్ యంత్రాంగం గతంలో నిలిపివేసిన రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్లకు అదనంగా ఎనిమిది ఫెడరల్ ఏజెన్సీల నుండి వచ్చే ఐదు వందల నలభై మిలియన్ డాలర్ల గ్రాంట్లను కూడా నిలిపివేస్తున్నట్లు Federal Anti Semitism Task Force Harvard కు రాసిన లేఖలో పేర్కొనింది. ఆదేశాల ప్రకారం ఈ విశ్వవిద్యాలయానికి విదేశీ విద్యార్థులను అనుమతించే హక్కును ట్రంప్ ప్రభుత్వం రద్దు చేసింది. దీంతో వేలాది మంది విదేశీ విద్యార్థులు, ముఖ్యంగా భారతదేశం నుండి వచ్చిన వందలాది మంది విద్యార్థులు అనిశ్చితిలో పడిపోయారు. ఈ విద్యార్థులు ఇప్పుడు రెండు దారుల్లో ఒకటి ఎంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరో విశ్వవిద్యాలయానికి బదిలీ కావడం లేదా అమెరికాలో తమ చట్టపరమైన స్థితిలో కోల్పోవడం. నేను మీ రూపా నాగేష్. Welcome to Telugu Post fact check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం ఏది అబద్ధం అన్ని మీ ముందుంచే మా ఈ ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హార్వర్డ్ విశ్వవిద్యాలయం అధికారిక వెబ్సైట్ ప్రకారం ఈ విశ్వవిద్యాలయంలో మొత్తం ఆరు వేల ఎనిమిది వందల మంది విదేశీ విద్యార్థులు ఉన్నారు. ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఎనిమిది మంది భారతీయ విద్యార్థులు హార్వర్డ్ లో చదువుతూ ఉన్నారు. వీరిలో అత్యధికంగా గ్రాడ్యుయేట్ విద్యార్థులే. ఈ నిర్ణయం వారి విద్యా జీవితంపై తీవ్ర ప్రభావం చూపనుంది. ఎందుకంటే వారు ఇప్పుడు తమ తదుపరి దశల గురించి ఆలోచించాల్సిన అవసరం ఏర్పడింది. హార్వర్డ్ విశ్వవిద్యాలయం తమ విదేశీ విద్యార్థుల రికార్డులను సమర్పించడానికి నిరాకరించినట్లు తెలిపింది. ఈ చర్చను చట్ట విరుద్ధమని, తమ పరిశోధన లక్ష్యాన్ని దెబ్బతీస్తుందని హార్వర్డ్ వెల్లడించింది. ఈ వివాదం హార్వర్డ్ కు మాత్రమే కాకుండా అమెరికాలోని ఉన్నత విద్యా వ్యవస్థకు కూడా ఒక సవాలుగా మారిందని చెప్పవచ్చు. మరోవైపు హోంల్యాండ్ సెక్యూరిటీ సెక్రటరీ క్రిస్టో నోయం ఒక లేఖలో హార్వర్డ్ యూనివర్సిటీ యూదు అంటే జూ విద్యార్థులకు వ్యతిరేకమైన అసురక్షిత క్యాంపస్ వాతావరణాన్ని సృష్టిస్తుందన్నారు. ప్రో హంస్ సహానుభూతిని ప్రోత్సహిస్తుందని, జాతి వివక్షత కూడిన డైవర్సిటీ, ఈక్విటీ, ఇన్క్లూజన్ విధానాలను అమలు చేస్తుందని ఆరోపించారు. అమెరికా ప్రభుత్వానికి దేశంలోకి ఎవరు ప్రవేశించాలనే విషయంపై అధికారం ఉంది. Department of Homeland Security student exchange and visitor ప్రోగ్రాంలో భాగమైన కళాశాలలను పర్యవేక్షిస్తోంది. ఈ ప్రోగ్రాం ద్వారా విశ్వవిద్యాలయాలు విదేశీ విద్యార్థులకు అడ్మిషన్ డాక్యుమెంటేషన్ జారీ చేసి అధికారం కలిగి ఉంటాయి. ఆ తర్వాత విద్యార్థులు అమెరికాలో చదువుకోవడానికి వీసా కోసం దరఖాస్తు చేస్తారు. ఈ సెమిస్టర్లో తమ డిగ్రీలను పూర్తి చేసిన విద్యార్థులు గ్రాడ్యుయేట్ కావడానికి అనుమతించబడతారు. నోయం లేఖ ప్రకారం ఈ మార్పులు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుండి అమల్లోకి వస్తాయి. అయితే ఇంకా తమ డిగ్రీలను పూర్తి చేయని విద్యార్థులు మరో విశ్వవిద్యాలయానికి బదిలీ కావాలి, లేకపోతే వారు అమెరికాలో చట్టపరంగా ఉండే అనుమతిని కోల్పోతారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోకపోతే లేదా కోర్టు జోక్యం చేసుకోకపోతే కొత్త విద్యార్థులు హార్వర్డ్లో చేరలేరు. హార్వర్డ్ విశ్వవిద్యాలయం student and exchange visitor program certification వెంటనే రద్దు చేయబడిందని మీకు తెలియజేయడానికి నేను ఇది రాస్తున్నాను అని హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి క్రిస్టీ నియోమ్ అధికారిక లేఖలో పేర్కొన్నారు. హార్వర్డ్ యూనివర్సిటీలో హింస, యూదు విద్యార్థులకు ప్రతికూలమైన హమాస్ అనుకూల సానుభూతిని ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. జాత్యహంకార వైవిధ్యం, సమానత్వం, చేరిక విధానాలను అమలు చేసే అసురక్షిత క్యాంపస్ వాతావరణాన్ని హార్వర్డ్ కొనసాగిస్తుందని నోయం ఆరోపణలు చేశారు. ట్రంప్ పరిపాలనతో హార్వర్డ్ విశ్వవిద్యాలయం వివాదం ఈ ఏడాది ఏప్రిల్ ప్రారంభంలో ప్రారంభమైంది. Department of Homeland Security, National Institute of Health వంటి ఫెడరల్ ఏజెన్సీలు విశ్వవిద్యాలయ గ్రాంట్లను నిలిపివేశాయి. ఈ చర్చలు హార్వర్డ్లోని ప్రొఫెసర్లు చేపట్టిన వివిధ పరిశోధన ప్రాజెక్టులను ప్రభావితం చేశాయి. అయితే నిధులను తిరిగి పొందేందుకు ఆంక్షలను తిప్పికొట్టడానికి హార్వర్డ్ యూనివర్సిటీ ట్రంప్ పరిపాలనపై దావా వేసింది. హార్వర్డ్ లో ప్రస్తుత సీజన్లో అడ్మిషన్ పొందిన విద్యార్థులు యూనివర్సిటీలో చేరేందుకు అవకాశం ఉంటుందా అనే చర్చ ఇప్పుడు మొదలైంది. ట్రంప్ ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకుంటే లేదా కోర్టు జోక్యం చేసుకుంటే తప్ప వారు చేరేందుకు అవకాశం కూడా ఉండదు. అలాగే విదేశీ విద్యార్థులను చేర్చుకునే సామర్థ్యాన్ని తిరిగి పొందాలనుకుంటే డిమాండ్ల జాబితాను కూడా తీర్చడానికి హార్వర్డ్ కు డెబ్బై రెండు గంటల సమయం ఇచ్చినట్లుగా నోయం తెలిపారు. ఈ డిమాండ్ల జాబితాలో అంతర్జాతీయ విద్యార్థుల కోసం క్రమశిక్షణ రికార్డులు, నిరసన కార్యకలాపాల ఆడియో, వీడియో రికార్డుల వంటి వివిధ రికార్డుల కోసం అభ్యర్థనలు ఉన్నాయి. ఈ సమాచారాన్ని అందజేయడానికి హార్వర్డ్ గతంలో కూడా నిరాకరించింది. ఇక ట్రంప్ పరిపాలనా చర్యలకు ప్రభావితమైన విద్యార్థులకు మార్గదర్శకత్వం ఇవ్వడానికి కృషి చేస్తున్నట్లు హార్వర్డ్ గురువారం తెలిపింది. విద్యార్థుల ఎంపిక, అధ్యాపకుల అధికారాలు వంటి విషయాల్లో స్వతంత్రతకు లోబడి మార్పులు చేయాలని ట్రంప్ యంత్రాంగం కోరుతోంది. కానీ ఇది తమ యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తుందని హార్వర్డ్ తెలుపుతోంది. స్వయం ప్రతిపత్తి లేదా రాజ్యాంగ హక్కులను చర్చించబోమని, ప్రభుత్వానికి తల వంచబోమని విద్యార్థులు, అధ్యాపకులకు రాసిన ఓ లేఖలో హార్వర్డ్ చీఫ్ అలైన్ గర్బర్ స్పష్టంగా ప్రకటించారు. ఆంక్షలు విధించకుండా ఉండాలంటే ట్రంప్ ప్రభుత్వం హార్వర్డ్ను కోరిన అంశాలు ఏమిటంటే ఉద్యోగ నియామకాలు, ప్రవేశాలు, విద్యా కార్యక్రమాల్లో విభిన్నత, సమానత్వం, ఇంక్లూజివ్ ఇనిషియేటివ్లను తొలగించాలి. విశ్వవిద్యాలయ పాలనలో విద్యార్థులు, అధ్యాపకులకు ఉన్న అధికారాలను తగ్గించాలి. సెమిటిజాన్ని అడ్డుకునే చర్యలలో భాగంగా అంతర్జాతీయ విద్యార్థులను, విద్యార్థి సంఘాలను పటిష్టంగా స్క్రీనింగ్ చేయాలి. ప్రభుత్వంలో ఉద్యోగ నియామక సమాచారం పంచుకోవాలి.
ప్రతి విద్యా విభాగంలో భిన్న దృక్పథాలు కలిగిన బాహ్య పరిశీలకులను నియమించాలి. ఈ సూచనలను అంగీకరించకుంటే హార్వర్డ్కు వచ్చే బిలియన్ల డాలర్ల ఫెడరల్ నిధులను కోల్పోవచ్చని ట్రంప్ ప్రభుత్వం హెచ్చరించింది. ప్రపంచంలోనే అగ్రగామి విద్యా సంస్థ అయిన హార్వర్డ్ ట్రంప్ విధానాలను ఖండించింది. తాము ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటికి అంగీకరించబోమని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు గుర్తించిన విశ్వవిద్యాలయ స్వేచ్ఛలను ఇవి ఉల్లంఘిస్తున్నాయని పేర్కొనింది. ట్రంప్ ఆధ్వర్యంలోని Joint Task Force of Combat Anti Semitism ప్రకటన ప్రకారం హార్వర్డ్కు ఇచ్చే రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల నిధులను నిలిపివేయడం, అదనంగా అరవై మిలియన్ డాలర్ల గవర్నమెంట్ కాంట్రాక్టులను కూడా ఫ్రీజ్ చేయడం వంటి చర్యలను ప్రకటించింది. ఈ పరిణామాలు అమెరికాలో విద్యా స్వేచ్ఛ, రాజ్యాంగ హక్కులు, ప్రభుత్వ అధికార పరిమితులపై పెద్ద చర్చకు దారితీస్తూ ఉన్నాయి. ఇటీవల సంవత్సరాల్లో అమెరికా విశ్వవిద్యాలయాల్లో ముఖ్యంగా ఇజ్రాయెల్ గాజా యుద్ధానికి సంబంధించి పాలస్తీనా అనుకూల ఆందోళనలు పెరిగాయి. ఈ నిరసనలు తీవ్ర విమర్శలకు కేంద్ర బిందువుగా మారాయి. ట్రంప్ యంత్రాంగం ఈ నిరసనలను, సంబంధిత సంఘటనలను క్యాంపస్లలో నియంత్రణ లేని యాంటీ సెమిటిజానికి నిదర్శనంగా భావిస్తోంది.